కార్యక్రమం మన బాధ్యతగా భావించి మీరు ఈ విధంగా సమయం కేటాయించి వచ్చినందుకు మనసు ప్రతి ఒక్క జన సైనికులు మీరు మహిళలకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి సమావేశానికి సభాధ్యక్షులు గజ వెంకటేశ్వరరావు గారు సభని ఏర్పాటు చేయడంలో హామీ కృషి చేసిన సోదరుడు రమ్మశెట్టి వాసు గారు అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సోదరులు యుగేష్ గారు పెద్దలు శాసనసభ్యులు అన్నిగడ్డ మండలి బుద్ధమేశ్వర్ గారు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ గారు కృష్ణా జిల్లా అధ్యక్షులు బండిరెడ్డి రామకృష్ణ గారు అదేవిధంగా గుంటూరు జిల్లా అధ్యక్షులు రాజా వెంకటేశ్వరరావు గారు సమన్వయకంటలుగా మనం ఏర్పాటు చేసిన నరసరావుపేట నియోజకవర్గం మార్కండే బాబు గారికి అదేవిధంగా మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ గారికి ఈ సమావేశానికి ముఖ్యంగా మనందరం కూడా మీకు పరిచయం చేయడానికి కోసమే కాకుండా మన కుటుంబ సభ్యు కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరబోతున్న మన ఆర్బడి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు పలకడానికి మనం ఒక బాధ్యతతోటి ఎలక్షన్ ముందు తీసుకెళ్ళడానికి ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా సందర్భంగా నేను అభినందిస్తూ ఈ సమావేశానికి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు ఏ విధంగా మనం సమన్వయపరచుకుంటూ కలిసికట్టుగా ఎన్ని కష్టాలైనా సరే మనం ఎదుర్కొని గత ఐదు సంవత్సరాలు చేసిన అనేక కార్యక్రమాలు మనం ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ కోసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ప్రత్యేకంగా మా వీర మహిళ కూడా చూడగానే నాకు గుర్తొచ్చింది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కోలాడ్ నుంచి మనందరం కూడా ఆ రోజు ఒక పోరాటం చేసుకుంటూ గన్నవరం ఎప్పుడైతే విమానం ల్యాండ్ అవ్వకుండా చేశారో కోలాడ్ వారికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకుని తిరిగి వస్తున్నప్పుడు ఏ విధంగా పోలీసుల ద్వారా మనం అనేక ఇబ్బందులు పడ్డాం అని రోజు చూసాం ప్రతి పోరాటంలో మీ పాత్ర ఉంది మీ భాగస్వాములుగా మీరు నిలబడ్డారు ఇందాక దుర్గేష్ గారు చెప్పినట్టు ఈరోజు వేదిక పైన మేము ఒక పదవిలో కూర్చున్నామంటే మీరు ఏ మాత్రం కూడా స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం సమాజానికి ఉపయోగపడే విధంగా నిజాయితీగా నిబద్ధతతోటి చాలా పట్టుదలతోటి మీరు నిలబడిన తీరు ఈరోజు మనం గర్వంగా మనం కూటగిలో ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం నిలబడ్డాం దాన్ని మీరందరూ కూడా ఎంతో సంతోషంగా గర్వంగా మీరు స్వీకరించాలి ఆ మాటను ఎందుకు అంటున్నానంటే శాసనసభలో ఈ రోజున మనం ఇరవై ఒక్క స్థానాల్లో నిలబడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండో స్థానంలో జనసేన పార్టీ నిలబడింది ఇది మామూలు విషయం కాదు అదేవిధంగా లోక్సభలో మనం ఇక్కడ మచిలీపట్నం గెలిపించుకున్నాం అక్కడ కాకినాడ నియోజకవర్గంలో కూడా గెలిపి గెలిపించుకున్నాం రెండు స్థానాలు మనం లోక్సభలో జనసేన పార్టీ నిలబడి గెలిచింది అటువంటి ఆలోచన విధానాన్ని ప్రతిరోజు మనందరం కూడా కష్టపడి నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో గ్రామ స్థాయిలో పార్టీ కార్యక్రమాల కోసం అల కృషి చేసిన వాళ్ళ జనసైనికుల్ని వీర మహిళల్ని ప్రత్యేకంగా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నేను నమస్కరించుకుంటున్నాను అనేక ఇబ్బందులు గురయాం అవమానాలు గురయాం సమస్యలు అనేది ఎప్పుడు కూడా ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు సమస్య పరిష్కారం కోసం మనం ఏం అనే ఆలోచన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఉంటుంది ఎందుకంటే గతంలో మన ప్రతిపక్షంలో ఉన్నా కూడా రైతులు ఇబ్బంది పడుతుంటే అని చూసి ఆయన స్వయంగా ఐదు కోట్ల రూపాయలు విరాళాలు ఇచ్చి ఆ రోజున ఆత్మహత్య చేస్తున్న గౌరవ రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా మనం ప్రతి జిల్లాలో కూడా పర్యటించి ఆ కుటుంబాలకి లక్ష రూపాయలు చూపుతున్నా మనం ఆర్థిక సహాయం అందించాం అంతేగాని ప్రతిపక్షంలో ఉన్నాం కదా ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం విమర్శిస్తే సరిపోతుంది లేకపోతే ఒక ధర్నా చేస్తే సరిపోతుంది అనే ఆలోచన ఎప్పుడు కూడా మనకి జనసేన పార్టీలో లేదు మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఆ మాట చెబుతూ ఉంటారు ఒక సమస్య పైన మనం పోరాటం చేస్తున్నప్పుడు సమాజానికి ఉపయోగపడే విధంగా నిలబడాలి ఇప్పుడు ఇందాక బుద్ధప్రసాద్ గారు రాగానే నాతోటి కృష్ణా జిల్లాలో ధాన్యం కొనుగోలు విషయం గురించి చెప్పారు నేను ఆయన అదే మాట ఇచ్చాను ఈ విషయం ఎందుకు మీకు ప్రస్తావిస్తున్నానంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు సోదరుడు దుర్గేష్ గారు తూర్పుగోదావరి జిల్లాలో మూడు సార్లు రైతులకి ప్రత్యేకంగా ఎవరైతే పాపం ధాన్యం కొనుగోలు విషయంలో దగా దగా పడ్డారో ఎవరైతే మోసపోయారో వాళ్ళకి అండగా నిలబడ్డానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిలబడితే బాగుంటుందనే సమావేశం ఏర్పాటు చేసినప్పుడు రెండు సార్లు పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామాల్లో పర్యటించి అక్కడ మనం ఒకరోజు గాంధీ మార్గంలో కొద్ది నుంచి సాయంత్రం మనం ఉపవాసంగా నిలబడి రైతులకి అండగా నిలబడ్డాం అదే కార్యక్రమాన్ని గుర్తు పెట్టుకుని మనం మన కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రైతుల్ని మోసం చేసి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన ప్రభుత్వంలో రాగానే నెల రోజుల్లోపే ఆ రైతులందరికీ కూడా మనం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు మన కూటమి ప్రభుత్వం చెల్లించి అప్పటి నుంచి మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా రైతులకు భరోసా ఎందుకుతో వచ్చాం ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మనం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేసాం ఎప్పుడైతే ఇప్పుడు బుద్ధప్రసాద్ గారు చెప్పారు నేను ఆయన అదే చెప్పాను గత సంవత్సరం ఈ జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో నాలుగు లక్షల పదివేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే మన ప్రభుత్వం ఖరీఫ్ కన్నా ముందే మనం దాదాపు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు మనం కొనుగోలు చేశాం కృష్ణా జిల్లాలో ఇంకా కొనుగోలు చేయడానికి మనకు అవకాశం ఉంది పెద్దలు నా దృష్టి తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా నేను అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి రైతులను ఎవరు కూడా ఇబ్బంది పడకుండా కళ్ళ దగ్గర నుంచే కొనుగోలు చేసే విధంగా మిల్లర్లు కూడా ఒక పారదర్శక విధానంలో ధాన్యం కొనుగోలు చేసే విధంగా మనం ప్రభుత్వానికి అంత్రిమంగా మనం మంచి పేరు తీసుకోవడమే కాకుండా ప్రజలకి మంచి పరిపాలన అంటే అనేది మనం చేసి చూపించే విధంగా చర్యలు తీసుకుంటామని నేను పెద్దలు బుద్ధు ప్రసాద్ గారికి ఈ కృష్ణా జిల్లా నుంచి వచ్చిన మన రైతులకి మన సోదరులకి జనసైనికులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంటుందంటే ఈ రోజున ప్రజలకి మన భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పరిపాలించే విధంగా ఒక ఆదర్శవంతంగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఆలోచించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు స్వర్ణంగా ఇరవై ఇరవై నలభై ఏడు అనే కాన్సెప్ట్ తోటి ప్రతి జిల్లాని మనం అభివృద్ధి పదంలో నడుపుకునే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం ఈరోజు జనసేన పార్టీ పాత్ర ఏంటి ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో తెనాలి శాసనసభ్యులుగా అదేవిధంగా రాష్ట్రానికి మంత్రిగా ఆయన అందించిన సేవల్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా నిలబడినట్టు నిలబెట్టినప్పుడు మనం అందరం కూడా కూటమిలో భాగస్వాములుగా ఒక బాధ్యత తీసుకోవాలి నాకు ప్రత్యేకంగా ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది ఎందుకంటే తెనాలి నుంచి ఆయన కూడా సీటు ఆశించారు తెలుగుదేశం పార్టీ కోసం ఆయన కూడా అధినేత కృషి చేశారు తెనాలి శాసనసభ నియోజకవర్గం నుంచి అనేక సందర్భాల్లో మేము అనేక కార్యక్రమాల్లో ఒకరినొకరు మేము పార్టీ పరంగా మన విధానాలు మనకు ఉన్నాం కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి నియోజకవర్గం అభివృద్ధి జరగాలి మన జిల్లా మన ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచనతోనే మనం ముందుకెళ్ళాం అదేవిధంగా ఎప్పుడైతే కూటమిలో భాగంగా నన్ను అభ్యర్థిగా డిక్లేర్ చేశారో మనస్ఫూర్తిగా ఆ ఎన్నికలలో ఆలపాటి రాంద్రప్రసాద్ గారు మన విజయం కోసం మన విజయం అంటే ఇందాక గారు అన్నట్టు ఈ బాధ్యత కేవలం వ్యక్తిగతంగా ఒక వీధర్ గారు కాదు మన పార్టీల పరంగా మన బాధ్యత తీసుకోవాలి ఎంతమంది ఓటర్లు ఉన్నారనేది కాదు మన అందరం కూడా రాజకీయంగా ముందుకెళ్లే విధంగా కలిసికట్టుగా నిలబడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఏ విధంగా ఆయన కష్టపడి ఆలోచన పనిచేసి నా విజయానికి ఆయన సహకరించారో ఖచ్చితంగా నూటికి నూరు శాతం మనందరం కూడా అదే విధంగా బాధ్యత తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను ఎందుకంటే మూడు జిల్లాల నుంచి నాలుగు జిల్లాల నుంచి మనం ఒక టీంని ఏర్పాటు చేసుకుని ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి మనం సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకుని మండల స్థాయిలో ప్రత్యేకంగా పట్టణాల్లో ఎక్కువగా మనకి గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా గెలిపించుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అశోక్ బాబు గారు చాలా అనుభవంతో చెప్పారు కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి మనకి రాజకీయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు ఉంటాయి ఎందుకంటే పదవులు అనేది ప్రతి ఒక్కరి ఒకేసారి రాదు చాలామంది మన పార్టీలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు చిల్లపల్లి శ్రీనివాస్ గారు కానీ పాపారావు గారు కానీ ఏ విధంగా అవకాశం దొరికిందో రాబోయే రోజుల్లో కూడా మన పార్టీ కోసం సమాజం కోసం కష్టపడి నిలబడిన మన నాయకులకి అందరికీ కూడా అటువంటి అవకాశాలు రావాల్సిన సందర్భం ఇది ఎందుకంటే ప్రభుత్వం రావాలని మనం అందరం కూడా కష్టపడి కృషి చేశాం దాన్ని మీరు మర్చిపో ఎన్నో త్యాగాలు కూడా చేశాం ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున భారతీయ జనతా పార్టీతో సమావేశం ఏర్పడినప్పుడు ఆ పార్టీకి మనం అందించాల్సిన సీట్ల విషయంలో ఎక్కడ కూడా అడుగు వెనకేయకుండా ఆయనే స్వయంగా ముందుకొచ్చి నాలుగు శాసనసభ స్థానాలు రెండు పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇస్తే గౌరవం ఉందని పెద్దలు అడిగినప్పుడు ఆయన ఏమాత్రం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించుకుంటాం కూటమి కలిసి ఉండాలి కలిసి ఉంటేనే మనం విజయం సాధించగలుగుతాం అనే ఆలోచనతో ఆ రోజున ఆయన నిర్ణయం తీసుకున్నారు ఈ రోజు రాజకీయంగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ఎందుకు కలిసి ఉండాలో కూడా మీరు అర్థం చేసుకోవాలి ఎందుకంటే అక్కడ గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు ఏ విధంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ ఆస్తుల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ప్రజల కోసం మాత్రం ఏనాడు కూడా ఉపయోగించుకోలేదు గుంటూరు జిల్లాలో కృష్ణా జిల్లాలో మనకున్న నాయకత్వం ఎంతో ఆదర్శవంతంగా నిలబడే వాళ్ళ గతంలో రైతుల కోసం యువత కోసం మహిళల కోసం మన భవిష్యత్తు కోసం మనం